ప్రభు అయిన యేసుక్రీస్తునందు మీ అందరికీ శుభములు. 95వ కీర్తన 6వ అధ్యాయం 6వ వచనం. ఆయన మన దేవుడు, ఆయన పాలించే ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. మనము ఆయన పాలించే ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. రండి, నమస్కారము చేసి సాగిలపడదము. మనల్ని సృజించిన యెహోవా సన్నిధిలో మోకరించదము. మోకరించి దేవుణ్ణి స్తుతిద్దాం, దేవుణ్ణి ఆరాధిద్దాం, దేవుణ్ణి ఘనపరుద్దాం. ఆయన మన దేవుడు. హృదయపూర్వకంగా, పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో దేవుణ్ణి ఆరాధిస్తే ఎంత బాగుంటుంది. దేవుణ్ణి ధ్యానిస్తే ఎంత బాగుంటుంది. దేవుణ్ణి స్తుతిస్తే ఎంత బాగుంటుంది. దేవుణ్ణి కృప కలిగిన దేవుడు, ఆయన కృప నిరంతరం ఉంటుంది. ఆయన కృప నిరంతరం ఉంటుంది. ఆయన కృప నిరంతరం. ఆయన దయాళుడు, దయాసంపన్నుడు ఆయన. రండి, నమస్కారం చేసి సాగిలపడదము. రండి, నమస్కారం చేసి సాగిలపడదము. మనల్ని సృజించిన యెహోవా సన్నిధిని మోకరించదము. మోకరించండి, దేవుని సన్నిధిలో అడగండి. నేడు మీరు ఆయన మాట అంగీకరించిన యెడల ఎంత మేలు. నేడు మీరు ఆయన మాట అంగీకరించిన యెడల ఎంత మేలు. ఆయన ఒక ఉపమానం చెప్పాడండి. స్నేహితుడు దగ్గరికి వెళ్ళి 3 రొట్లు బదులిమ్మని అడిగాడంట. ఆయన, నా పిల్లలు పడుకుని ఉన్నారు, నువ్వు నన్ను డిస్టర్బ్ చేయొద్దు అని అన్నాడంట. అంటే ఈ ఉపమానంలో మీరు ఏమి అర్థం చేసుకుంటున్నారు? ప్రతి క్షణము దేవుడు మన ఫీలింగ్ని అర్థం చేసుకుంటున్నాడు. మనల్ని ఓర్పుతో, సహనముతో పరీక్షిస్తున్నాడు. ప్రతి గంట ఓర్పుతో, సహనంతో మనల్ని పరీక్షిస్తున్నాడు. ప్రతి గడి ఆయన తెలుసు. ఆయన స్నేహితుడు దగ్గరికి వెళ్ళి 3 రొట్టెలు బదులిమ్మని అడిగితే ఆయనకి సమాధానం ఏం చెప్పాడు? నా పిల్లలు పండుకుని ఉన్నారు, నువ్వు గోల చేయకు. మరలా అడిగాడంట, మరలా అడిగాడంట, మరలా అడిగాడంట. అలా ఇసిపించుతున్నాడని లెగిసి తను 3 రొట్టెలు ఇచ్చాడు. అంటే దేవుడు తన హృదయ అంతరంగముల్ని పరీక్షించి మనల్ని ఏం చేస్తున్నాడు? మనకు కావాల్సింది ఇస్తున్నాడు.
చూడండి, మనకి టెక్నాలజీ ప్రతి టీవీ కావచ్చు, రిమోట్ కావచ్చు, సెల్ ఫోన్ కావచ్చు, ఇవన్నీ కూడా అది నమ్ముతున్నాం. కానీ దేవుణ్ణి నమ్ముతున్నారా? దేవుడి మీద భయం ఉందా? దేవుని భయం ఉంటే నువ్వు ఆ మాట దాటి ముందరికి వెళ్ళవు. అర్థమవుతుందా? ఇక్కడ వాక్యం ఏం చెప్తుందో అర్థమవుతుందా? వాక్యం ఏమంటుంది? నేడు మీరు ఆయన మాట వినిన ఎడల ఎంత మేలు. మీరు ఆయన మాట వింటే ఎంతో మేలు తెలుసా? మీరు ఆయన మాట వినిన ఎడల ఎంత మేలు. అరణ్య దినమందు మెరూబా యొద్ద కఠినపరుచుకొనినట్లు మస్సా దినమందు మీరు కఠినపరుచుకొనకూడదు. మీరు హృదయాలు కఠినపరుచుకుంటున్నారు, మూతి ముడుచుకుంటున్నారు, కోపం వస్తుంది. ఇవన్నీ దేవుడు తెలుసు. నీ క్రియలు నేను ఎరుగుదును, నీ క్రియలు నేను ఎరుగుదును. జీవించుచున్నావు అన్న పేరు మాత్రం ఉన్నది, కానీ నువ్వు మృతుడివే. నీ క్రియలు నువ్వేం చేస్తున్నావు అన్నీ నాకు తెలుసు అంటున్నాడు దేవుడు. నేడు మీరు ఆయన మాట వినిన ఎడల ఎంత మేలు. మీరు ఆయన మాట అంగీకరిస్తే ఎంతో మేలు. మీ హృదయాలు కఠినపరుచుకుంటున్నారు, ఇశ్రాయేల్ ప్రజల్లాగే ఉన్నారు. వాళ్ళకి నీళ్లు లేక కాదు, కొంచెం ఆగింది. మనకి డబ్బు లేక కాదు, లేకపోతే మనకి ఏదైనా లేక కాదు, ఆగింది, ఆగింది, ఆగింది. ఏమాగిందో నీకు తెలుసు, నీ హృదయానికి తెలుసు, నీ కళ్ళకు తెలుసు, నీ తలంపులకు తెలుసు. ఏదో ఆగింది నీకు. దాని గురించి దేవుడి మీద ఎంత విశ్వాసం ఉంచుతున్నావు, ఆయన్ని ఎంతగా ఆనందిస్తున్నావు, ఆయనతో నువ్వు ఎంత సంతోషంగా ఉంటున్నావు, సమాధానంగా ఉంటున్నావు. మస్సా దినమందు మీ హృదయములు కఠినపరచుకొనుకోవద్దు. అయ్యో మాంసం లేదే, బీరకాయలు లేవే, ఈరకాయలు లేవే, మన్నా గురుస్తుంది తింటున్నారు, మళ్ళీ నీళ్ళు లేవే. ఆ రోజు అలా ఉన్నారు ప్రజలు. ఏమంటున్నారు చూడండి, 40 ఏండ్ల కాలము నేను విసిగి నా హృదయములు తప్పిపోయి ప్రజలను ఈ నా మార్గం తెలుసుకున్నట్లు అనుకుంటుని. కావున నేను కోపించి మీరు ఎల్లప్పుడూ నా విశ్రాంతిలో ప్రవేశించరు, నా విశ్రాంతిలో మీరు ప్రవేశించరు అని చెప్పేశాడు. శాపము.
ఈ మాట ధర్మశాస్త్రము. ధర్మశాస్త్రాన్ని కొట్టివేసి యేసుక్రీస్తు రక్తం ఇచ్చి మనల్ని కొన్నాడు. దేవుడు ఖండిస్తాడు, గద్దిస్తాడు, శిక్షిస్తాడు, శాపిస్తాడు. శాపాలు ఉంటాయి తరతరాలు. మీ పిల్లలు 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 7 తరాలు, 12 తరాలు, 18 తరాలు పిల్లలకి శాపాలు ఉంటాయి. అన్నిటినీ కొట్టేసి ఆయన రక్తంతో మిమ్మల్ని కడిగి మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. నేడు మీరు ఆయన మాట వినిన ఎడల ఎంత మేలు. మీరు నా విశ్రాంతిలో ప్రవేశించరు. ఇసుకుపోయాడు. కానీ ఆయన రక్తంతో కడిగి, ఆయన రోషం గల దేవుడు. ఆయన ఫీలింగ్స్ నిమిషం మాత్రం ఉంటాయి, నిమిషం మాత్రం ఆయన కోపం ఉంటుంది. ఆయన కృప తరతరాలు ఉంటుంది. ఆయన్ని స్తుతిద్దాం, ఆయన ఆరాధిద్దాం, ఘనపరుద్దాం, మహింపరుద్దాం. చూడండి, సామెతల గ్రంథం 3వ అధ్యాయం 6వ వచనంలో మీ ప్రవర్తన అంతా కూడా ఆయనకు అప్పగించుకోండి, మీ హృదయాలు ఆయనకు అప్పగించుకోండి. పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో ఆయన మీద మీ భారం వేయండి. ఆయన ఏం చేస్తాడు? క్షమిస్తాడు, కనికరిస్తాడు, కృపిస్తాడు, బలపరుస్తాడు, స్థిరపరుస్తాడు, సిద్ధపరుస్తాడు. ఉద్దేశాలు, తలంపులు మారాలి ఫస్ట్. ఎమ్మెల్యే అవ్వాలనుకుంటున్నావా? అడుగు దేవుణ్ణి. ఎంపీ అవ్వాలనుకుంటున్నావా? దేవుణ్ణి అడుగు. సీఎం అవ్వాలనుకుంటున్నావా? దేవుణ్ణి అడుగు. ఒక యాజకుడు అవ్వాలనుకుంటున్నావా? దేవుణ్ణి అడుగు. అపోస్తుడు అవ్వాలనుకుంటున్నావా? దేవుణ్ణి అడుగు. ఇస్తాడు. కానీ సమయము తీసుకుంటాడు. సమయాన్ని తీసుకుని నీ చేపతో నొత్తవేస్తాడు. గ్రాంటెడ్, పర్మిషన్ గ్రాంటెడ్ అంటాడు. నేడు మీరు ఆయన మాట వినే ఎడల ఏంటండి మేలు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మమ్మల్ని సృజించావు తండ్రి, మీకు మోకరించి స్తుతులు చెల్లిస్తున్నాం. ఆయన మేపు గొర్రెలమయ్యా మేము, ఆయన పాలించు ప్రజలమయ్యా. ఆయన ప్రభు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. మా హృదయాలను కడుగుతున్నాడు. స్తుతిస్తున్నాం, ఆరాధిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో ఆయనకి అప్పగించుకున్నాం. సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు నీకే చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్.